పవన్ కళ్యాణ్ ఒక్కడే సనాతన ధర్మాన్ని కాపాడుతున్నాడట. ఇప్పుడు సనాతన ధర్మానికి నష్టం వాటిల్లుతుందట. హిందువులంతా బయటికి రావాలట, రోడ్లపైకి రావాలట. హిందువులంతా బయటికి రావాలి, రోడ్లపైకి రావాలి అంటూ హిందువులను రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేస్తున్నాడు, మాట్లాడుతున్నాడు. ఇప్పుడు హిందువులంతా రోడ్లపైకి వచ్చి బయటకు వచ్చి ఏం చేయాలి? ఎవరిపై దాడులు చేయాలి? ఎవరిపై దౌర్జన్యాలు చేయాలి? ఎవరిపై దాడులు దౌర్జన్యాలు చేస్తే హిందూ ధర్మానికి న్యాయం జరుగుతుంది? ఇదే పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టిన కొత్తలో చేగువేరా బొమ్మలు వేసుకొని నేను కమ్యూనిస్ట్ భావాలు ఉన్న వ్యక్తిని, మాది కమ్యూనిస్ట్ ఫ్యామిలీ, నాకు చేగువేరా ఆదర్శం, చేగువేరా భావాలున్న వ్యక్తిని అంటూ పెద్ద పెద్ద సినిమా డైలాగులు చెప్పాడు. ఇప్పుడు అదే కమ్యూనిస్టు భావాలను వదిలేసి, చేగువేరా భావాలను గాలికి వదిలేసి సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం కంకణం కట్టుకున్నాడట. ఇదే పవన్ కళ్యాణ్ ఒక మీటింగ్లో మత విద్వేషాలను రెచ్చగొట్టేది హిందువులు మాత్రమే, హిందువులు మాత్రమే మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా మాట్లాడతారు అంటూ మాట్లాడుకొచ్చాడు. అలాగే ఇతర మతస్థులు మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా మాట్లాడరు అంటూ చెప్పుకొచ్చాడు. కానీ ఇప్పుడు అదే పవన్ కళ్యాణ్ మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నాడు. నిజంగా తిరుపతి లడ్డూలో లడ్డూ తయారు చేసే నెయ్యిలో కల్తీ జరిగి ఉన్నట్లయితే సిబిఐ ద్వారా ఎంక్వైరీ చేయించండి, లేకపోతే సుప్రీంకోర్టు జడ్జి ద్వారా విచారణ చేయించండి అంటూ సలహాలు ఇచ్చిన వారిని కూడా ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతా మాట్లాడుతున్నాడు. తిరుపతి లడ్డు అనేది సున్నితమైన విషయం, లడ్డు గురించి నేను మాట్లాడను అన్న వారిని కూడా ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడు. పాశ్చాత్య దీక్షలు, వ్రతాలు, యజ్ఞాలు అంటూ డ్రామాలు వేసే బదులు, గుడిమెట్లను కడుగుతూ ప్రజలను గుడ్డిగా నమ్మించే బదులు, నిజంగా తిరుపతి లడ్డూలో కల్తీ జరిగి ఉన్నట్లయితే, నిజంగా దాన్ని మీరు నమ్ముతున్నట్లయితే, మీరు కడిగినటువంటి కనకదుర్గ అమ్మవారి సన్నిధిలో మీ కుటుంబ సభ్యులపై కానీ మీ పిల్లలపై కానీ ప్రమాణం చేసి చెప్పగలరా తిరుపతి లడ్డూలో కల్తీ జరిగింది అని? చెప్పలేరు. ఎందుకంటే ఇవన్నీ ఒక డైవర్షన్ పాలిటిక్స్. ఏది చెప్పినా ఏది చేసినా గుడ్డిగా ఫాలో అయ్యే ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి ఏది చేసినా ఏది చెప్పినా చెల్లిపోతుంది.